శ్రావణమాసం వచ్చిందంటే చాలు పండుగలు, వ్రతాలు, శుభకార్యాలతో సందడే సందడి. నాగపంచమి హిందూ మతంలో అత్యంత ముఖ్యమైన పండుగ. నాగపంచమిన పొరుగు దేశం నేపాల్లో కూడా, ఇతర దక్షిణాసియా దేశాల్లో కూడా భక్తి శ్రద్ధలతో చేస్తారు. ఆ రోజున నాగేంద్రుణ్ణి పూజిస్తారు. శివుడికి ప్రీతిపాత్రమైన నాగపంచమి రోజున పాములని పూజిస్తారు. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో panchami tithi నాడు జరుపుకుంటారు. ఈ సంవత్సరం నాగపంచమి పండుగ శుక్రవారం 9 ఆగస్టు 2024న వచ్చింది. ఆ రోజు పాములను పూజించడం వల్ల రకరకాల దోషాల నుంచి విముక్తి లభిస్తుంది. ఎవరి జాతకంలో అయినా కాలసర్ప దోషం ఉంటే వారికి నాగపంచమి రోజు ఇలా చేయండి. నాగపంచమి రోజున ఇలా చేయడం వల్ల రాహుకేతువుల చెడు ప్రభావం కూడా తగ్గుతుంది. జ్యోతిష్ శాస్త్రంలో అన్ని గ్రహాలు రాహువు కేతువుల మధ్య ఉన్నప్పుడు దానిని కాలసర్ప దోషం అంటారు. ఈ లోపం వల్ల ప్రజల జీవితాల్లో ఆర్థిక ఇబ్బందులు, వివాహానికి ఆటంకం, సంతానం లేకపోవడం, ఆరోగ్య సంబంధిత సమస్యలు, ఉద్యోగంలో ఇబ్బందులు వంటి అనేక సమస్యలు వస్తాయి. కాలసర్ప దోషాన్ని నివారణ కోసం నాగపంచమి రోజున ఈ పరిహారాలు పాటించండి. ఆ రోజున పాము ఆకారాన్ని తయారు చేసి అభిషేకం చేసి నెయ్యిని సమర్పించండి. నాగరాజుకి సంబంధించిన 12 పేర్లను జపించండి. అనంత, వాసుకి, పద్మనాభ, శేష, కంబళ, కర్కోటక, ధృతరాష్ట్ర, అశ్వతర, కాళీయ, శంఖపాల, పింగళ, తక్షకులను తలుచుకుని పూజ చేయాలి. ఆవు పేడను కూడా మనం పవిత్రంగా భావిస్తాం కాబట్టి ఆ రోజున ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఆవు పేడతో పాము ఆకారం తయారు చేసి పూజించడం వల్ల కాలసర్ప దోషం తొలగిపోతుంది. వెండి పాము కొని దాన్ని నాగపంచమి రోజున ప్రతిష్ఠించి పూజ చేయండి. తర్వాత వెండి సర్పాన్ని ప్రవహించే నీటిలో విడిచిపెట్టండి. ఆ రోజున ఈ పరిహారం చేయడం వల్ల కాలసర్ప దోషం తొలగిపోతుంది. గాయత్రి మంత్రాన్ని మహామంత్రం అంటారు. శక్తివంతమైన మంత్రాన్ని జపించడం వల్ల కాలసర్ప దోషాన్ని తొలగించడానికి ఉపయోగపడుతుంది. నాగపంచమి రోజున జంట వెండి పాములను తయారు చేసి పూజించండి. జంట పాములకు పచ్చిపాలతో అభిషేకం చేసి పాలు, పాలతో చేసిన ఆహారాన్ని నైవేద్యంగా పెట్టండి. ఇలా చేయడం వల్ల కాలసర్ప దోష ప్రభావం గణనీయంగా తగ్గుతుంది. నాగ పంచమి రోజున 8 పాములను పూజించే సంప్రదాయం ఉంది. అయితే పాము దేవుణ్ణి పూజించే ముందు తప్పనిసరిగా శివుణ్ణి పూజించాలి. శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైన మెడలో ఆభరణంగా వాసుకిని పూజించాలి. నాగపంచమి రోజు సముద్రపు ఉప్పు ఆవు మూత్రంతో కలిపి ఇంటిని శుభ్రం చేయండి. తర్వాత ఇంట్లో గుగ్గిలంతో ధూపం వేయండి. జ్యోతిష్ శాస్త్రం ప్రకారం కాలసర్ప దోషం నుంచి బయటపడడానికి నాగపంచమి రోజున నాగదేవత లేదా శివాలయానికి వెళ్లి శుభ్రం చేయండి.
ఆలయ మెట్లను 10 రోజుల పాటు శుభ్రం చేస్తే కాలసర్ప దోషం నుంచి ఉపశమనం లభిస్తుంది.